మిథున ఆదిత్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆదిత్యతో ఇలా అంటూ ఉంటుంది. ఆదిత్య, నాకు నీ హెల్ప్ కావాలి, అందుకే ఇక్కడికి వచ్చానని చెప్పి అడుగుతుంది. అది విని ఆదిత్య అయితే ఏంటి, నా నుంచి నీకు ఏ సహాయమైనా సరే నేను చేస్తాను మిథున అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న మిథున ఇలా అంటూ ఉంటుంది. ఆదిత్య, నా భర్త దేవాను ఎలాంటి తప్పు చేయకుండా మా నాన్నగారు అరెస్ట్ చేయించారు. మా నాన్నగారు కావాలనే నా భర్త దేవాను అరెస్ట్ చేయించారు. నువ్వే ఎలాగోలా ఏదో ఒకటి చేసి నా భర్తను విడిపించాలి. నీ చేతిలో ఉన్న లా సహాయంతో నువ్వు నా భర్తను విడిపిస్తావని నీ దగ్గరకు వచ్చాను. సమయానికి ఏ లాయర్ కూడా దగ్గరకు రావటం లేదు. ఈ కేసుని మేము వాదించము అని అనేస్తున్నారు. కానీ ఇప్పుడు నా చేతిలో ఉన్నది నువ్వు మాత్రమే. నువ్వు కానీ కాదంటే నేను ఏమైపోతాను? నువ్వు ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకో. నువ్వే నా భర్తని విడిపించడానికి ఉన్నావు, నువ్వే నాకు తోడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు. మరి అలాంటప్పుడు మీ నాన్న దగ్గరికి వెళ్ళలేకపోయావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటకి మిథున ఇలా అంటూ ఉంటుంది. నేను మా నాన్నగారి దగ్గరకు వెళ్ళాను, కానీ మా నాన్నగారు దేవాకి జీవితాంతం శిక్ష పడేలా చేస్తానన్నారు. దయచేసి నువ్వే నా భర్తను విడిపించాలి ఆదిత్య అని చెప్పి వేడుకుంటుంది. అది విని అక్కడ ఉన్న ఆదిత్య అయితే నా తరపున నా సహాయం నేను చేస్తాను, నేను దేవాన్ని విడిపించి బయటికి తీసుకువస్తానని చెప్పి అంటాడు. అది విని మిథున అయితే నీ మాటతో నాకు కొండంత ధైర్యం వచ్చింది ఆదిత్య, thank you so much అని చెప్పి ఆదిత్యకి thank you చెప్తూ ఉంటుంది. అది విని ఆదిత్య అయితే నా సహాయం నేను చేస్తాను, ఇక నువ్వేం కంగారు పడకు అని చెప్పి మిథునాకి ధైర్యాన్ని చెప్తూ ఉంటాడు ఆదిత్య. Please subscribe.